మొత్తం దేశవ్యాప్తంగా ఉన్న వ్యక్తుల గురించి నాకు అనవసరం, కానీ ఈ సోకాల్డ్ ఎకో సిస్టంలో ఉన్నటువంటి కొంతమంది మాత్రం ఎంతకు తెగిస్తారు అంటే ఉగ్రవాదులు చేసినటువంటి ఘోర నేరాల్ని కూడా నార్మలైజ్ చేసే ప్రయత్నం చేస్తారు. ఇక్కడ ఎవరు మొత్తం ఇస్లాంను అనట్లేదండి, మొత్తం యావత్తు భారతీయ ముస్లింలను నిందించట్లేదు. ఉన్నటువంటి వార్తని యథాతథంగా జనాలకు అందిస్తూ ఉన్నారు. దాంతో వీళ్ళకి నిద్రలు పట్టనటువంటి రాత్రులు లాగా ఏది నోటుకొస్తే అది మాట్లాడుతూ ఉన్నారు, అర్ధసత్యాలు చెబుతూ ఉన్నారు, అవాస్తవాలతో బ్రెయిన్ వాష్ చేస్తూ ఉన్నారు. ఎవరు వాళ్ళు అనేది ప్రత్యేకించి లైవ్లో చెబుతాను. ఇప్పుడు నేను ఒకటే మాట చెప్పాలనుకుంటున్నాను. కశ్మీర్ పహల్గామ్లో టెర్రరిస్ట్ అటాక్ జరిగింది. ఆ టెర్రరిస్టులు ఏ అంశం మీద కాల్పులు జరిపారు? అవతలి వ్యక్తి మతం ఏమిటి అనే ఆధారంగా. హిందూ అయ్యాడా చచ్చిపోయాడు, క్రిస్టియన్ అయ్యాడా చచ్చిపోయాడు, ముస్లిం అయ్యాడా బతికిపోయాడు. దీని ఆధారంగానే అక్కడ ఉగ్రవాదులు కాల్పులకు తెగబడి ఇరవై ఏడు మందిని పొట్టన పెట్టుకున్నారు. ఇరవై మందిని దారుణంగా గాయాల పాలు చేశారు. పిల్లలున్నారు, తల్లులున్నారు, ఇలా ఎంతో మందిని భయభ్రాంతులకు గురి చేశారు. కశ్మీర్కి మళ్ళీ వెళ్ళాలంటే వెన్నులో వణుకు పుట్టించేలాగా ఓవరాల్గా ఆ రాష్ట్ర పర్యాటక రంగం మీదనే అతిపెద్ద ప్రభావం పడింది. చాలామంది వెనక్కి వచ్చేశారు. ఇప్పట్లో అది సాధారణ స్థితికి వచ్చే అవకాశం కనిపించట్లేదు. ఎవరికి నష్టం వచ్చింది ఇప్పుడు? కశ్మీర్ వాసులకి నష్టం వచ్చింది. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు పర్యాటకుల విజిటింగ్స్ ద్వారానే స్థితిగతులు, జీవన ప్రమాణాల్ని అభివృద్ధి చేసుకున్నారు. ఇప్పుడు వాళ్లలో ఉన్నటువంటి కొంతమంది ఇన్ఫార్మర్లుగా మారి ఆ పాకిస్తాన్ టెర్రరిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చేయూతనిచ్చి ఇంతటి దాడులు జరగడానికి గల కారకులయ్యారు. భద్రతా వైఫల్యం ఉంది, కాదనలేం. కానీ ఇంటి దొంగలను ఈశ్వరుడు కూడా పట్టలేడు అనే వాస్తవాన్ని కూడా గ్రహించండి. ఇంటెలిజెన్స్ వైఫల్యం కూడా ఎందుకు జరుగుతుందంటే ఈ పాయింట్ మీదే. మనలో ఉన్న వాళ్లే శత్రువర్గాలకి ఇన్ఫర్మేషన్ అందిస్తూ ఉంటే ఎన్ని గన్నులతో కాపలా కాసినా ఏం ప్రయోజనం చెప్పండి. ఇదంతా కాదు, ఈ వీడియోలో ఒక పాయింట్ గట్టిగా చెప్పాలనుకుంటున్నాను. ఉగ్రవాదులు, ఈ పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు మతం ఆధారంగానే మనుషుల్ని చంపారు కాదని ఎవ్వరు ప్రూవ్ చేసినా, ఇప్పటికే ఇద్దరు ముగ్గురు వీడియోస్ చేశారు, వాళ్ళ గురించి సెపరేట్గా కౌంటర్ ఇస్తా. ఎవరు ప్రూవ్ చేసినా సరే నేను దేనికైనా రెడీ అని చెప్తున్నా. ఎవరైతే బాధితులు ఉన్నారో వారి ఆర్తనాదాల సాక్షిగా, వాళ్లే మీడియా ముఖతః వచ్చి చెబుతున్నటువంటి విషయాల సాక్షిగా, వాళ్ళ ఏడ్పుల సాక్షిగా వెల్లడవుతున్న నిజమేమిటి? మతం ఆధారంగా చంపారు, కల్మా చదవకపోతే చంపారు, నువ్వు నాన్ ముస్లిం అయ్యావు కనుక చంపారు, ఒక క్రిస్టియన్ వ్యక్తి కూడా ఇలాగే ప్రాణాలు కోల్పోయాడు అని తెలుస్తోంది. అయితే ఇక్కడ ఒక పాయింట్ని బాగా హైలైట్ చేసి వీళ్ళ యొక్క ఎజెండాని ఇంకా బలంగా తీసుకువెళ్తున్నారు. ఏంటి అంటే, ఈ ఉగ్రవాదుల దాడిలో ఒక ముస్లిం వ్యక్తి కూడా చనిపోయాడు. అతను పర్యాటకుడు కాదు, అతడు స్థానికుడు. అతడి పేరు సయ్యద్ షా. ఇతను ఎవరైతే ఈ క్షతగాత్రులు ఉన్నారో వాళ్ళని రక్షించే ప్రాసెస్లో ప్రాణాలు కోల్పోయినట్లుగా తెలుస్తూ ఉంది. దీని మీదనే ఫోకస్ చేసి ఉగ్రవాదులు మతం ఆధారంగా చంపలేదు అని చెప్పి వాళ్ళ వంత పాడుతారు. ఉగ్రవాదులకు వకాల్తా పుచ్చుకుంటారు సిగ్గు లేకుండా. ఉగ్రవాదుల ఆపరేషన్కి అడ్డు వస్తే ముస్లింనైనా చంపేస్తారు, కానీ అడ్డు రాకపోతే కేవలం ముస్లిమేతరులను మాత్రమే చంపారు. కశ్మీరీ పండిట్ల ఊచకోత ఎలా జరిగింది? మతమాధారంగా కాదా? ఈ దేశ చరిత్రలో ఎప్పుడూ కూడా మత ఆధారంగా ఇలా టెర్రరిస్టులు ప్రాణాలు తీయలేదు అన్నట్లుగా ఆ నిజాలను చెబితే ఏదో మొత్తం ఇస్లాం మతాన్ని లేకపోతే ముస్లింలందరినీ అంటున్నట్లుగా మీరే పోర్ట్రే చేస్తూ ఉన్నారు. మొత్తం ఇస్లాంని ముస్లింలను ఎవ్వరూ అనట్లేదు. ఇప్పుడు సయ్యద్ షా ప్రాణాలకు తెగించి ఎంతోమందిని కాపాడాడు. అటువంటి ముస్లింలకు ఈ భారతదేశం ఎప్పుడూ కూడా గౌరవిస్తుంది, ఎల్లవేళలా గుర్తుంచుకుంటుంది. అబ్దుల్ అమీర్ అనేటటువంటి వీర జవాన్ని ఇప్పటికీ స్మరించుకుంటూ ఉంటుంది, పరమవీర చక్ర. అబ్దుల్ కలాం గారిని కూడా ఈ దేశం గౌరవించుకుంటూ ఉంటుంది, జ్ఞప్తిలో ఉంచుకుంటుంది. ఇక్కడ ఇస్లాం మొత్తాన్ని, ఆ మతస్థులందరినీ కూడా ఎవరు అనట్లేదండి. టెర్రరిస్టులు అంటే వీళ్ళనన్నిట్లుగా పోర్ట్రే చేస్తున్నటువంటి పుండాకోర్లది ప్రాబ్లం. వాళ్ళ యొక్క బ్రెయిన్ వాష్ ఎలా ఉంటుందంటే వాట్సాప్ యూనివర్సిటీ, మోదీ, గోదీ, కాషాయము, హిందూ ఉగ్రవాదము, హిందూ వాదులు, మతోన్మాదము, ఇంకేమున్నాయి, బత్తాయిలు, ఇలాంటి పదప్రయోగాలతో ఒక వర్గాన్ని దారుణాతి దారుణంగా ఒక విలన్స్ లాగా చూపెడుతూ వీళ్ళు చెప్పే అవాస్తవాలను వాస్తవాలుగా ఎక్కిస్తూ ఉంటారు, లేదా ఒక ఎజెండాని ముందుకు తీసుకువెళ్తూ ఉంటారు. వాళ్లకు తెలుసు అసత్యాలు అయినప్పటికీ కూడా మేము తీసుకువెళ్లాల్సినటువంటి బాధ్యత మాపై ఉంది అని చెప్పి. ఏది దేశానికి ప్రయోజనం అనేది వారు ఆలోచించరు. కంటి ముందు ఇన్ని సాక్ష్యాలు బయటపడుతున్నా కూడా మోదీ మనుషులంట ఇలా ప్రచారం చేస్తున్నారంట. మోదీ భారత ప్రధాని, అలా ఆయనకి మనం ఇస్తాం రెస్పెక్ట్, ఆయనలో గొప్ప దేశభక్తుడు ఉన్నాడు, ఆ విధంగా ఆయనకి ఇస్తాం గౌరవం. అంతవరకే. దేశానికి వ్యతిరేకంగా ఒక్క మాట మాట్లాడమనండి మోదీని, ఉత్తర క్షణంలో ఆయనని విమర్శించడం స్టార్ట్ చేస్తాం, ఎండగట్టడం స్టార్ట్ చేస్తాం. ఏ రాజకీయ నాయకుడు ఏ పార్టీ అయినా సరే భారతదేశానికి అనుకూలంగా ఉన్నాడా లేడా అనేదే చూస్తాం, ఈ దేశం పట్ల విపరీతమైన అభిమానం కలిగిన వారిగా. కానీ అలా కాకుండా ఎవరైతే ఈ విధంగా తప్పుగా ప్రచారం చేస్తున్నారో వారికి ఈ వీడియో ఇప్పుడు చూపిస్తాను, తర్వాత ఏమంటారో చూద్దాం.
कश्मीर तो बहुत अच्छा है। हम पहलगाम गए थे, उधर घोड़े से जाना जाना होता था ऊपर, तो ऊपर गए तो दस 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 पंद्रह मिनट में वो आतंकवादी आ गए, तो हम भागे और छुपे।
ఓకే, కశ్మీర్ చాలా బాగుంది. మేము అక్కడ గుట్టలపైకి గుర్రాల మీద వెళ్ళాము. వెళ్ళిన పది పదిహేను నిమిషాలకి ఆటంకవాదులు, ఉగ్రవాదులు వచ్చేసారు.
आतंकवादी ने ढूंढ लिया हमें, तो टोटल दो ही दिखे थे।
एक ने बोला कि मुसलमान अलग हो जाओ और हिंदू अलग हो जाओ।
ఒకడన్నాడు, ఆ ఉగ్రవాదుల్లో ఒకడేమన్నాడు, ముసల్మాన్ అలగ్ హోజావ్ హిందూ అలగ్ హోజావ్ అన్నాడు. అరే సన్నాసుల్లారా, వీడియోలు పెడుతున్నటువంటి మూర్ఖుల్లారా, ఇప్పుడు ఈ పిల్లోడు కూడా అబద్ధాలు చెప్తున్నాడా? ఈ పిల్లోడు పేరు నక్ష్. ఇతడు ఇతని తండ్రిని కోల్పోయాడు. కోల్పోయినటువంటి వాళ్ళ తండ్రి పేరు శైలేష్ కలాతియా. ఇతను చెబుతున్నటువంటి మాటలు కూడా తప్పుడు మాటలా? ఇతడు కూడా బత్తాయేనా మీ దృష్టిలో? అనేసిన అనేస్తారా? మీకు సిగ్గు, శరము, మానము, మర్యాద, దేశాభిమానం ఏమున్నాయని కనుక
और हिंदू वाले जेंट्स को गोली मार दी गन से। और बाद में जब वो वो अचानक से गायब हो गए, चले गए, तब सब बोले
వచ్చారు, వెంటనే సెపరేట్ అవ్వమన్నారు మత ఆధారంగా. విత్ ఇన్ మినిట్స్లో హిందువులుగా ఎవరైతే విభజించబడ్డారో ఇటువైపు వచ్చారో వాళ్ళందరినీ కూడా కాల్చి పారేశారు, వెంటనే వెళ్ళిపోయారు అక్కడి నుంచి. నెక్స్ట్,
बच्चे हैं वो भागो नीचे, तो हम नीचे भाग गए। आ, मम्मी
ఎవరైతే చిన్నపిల్లలు ఉన్నారో వాళ్ళు పారిపోండి అని కూడా చెప్పారంట ఉగ్రవాదులు. సో వాళ్ళందరూ పారిపోయారు. వాళ్ళలో ఈ ఈ బాబు కూడా ఉన్నాడు.
दीदी ने तो मेरे को घोड़े पर बिठा दिया था। मम्मी दीदी उतर के आई, मैं घोड़े से आया था। मुझे लगा तो तो गए थे, मेरे को लगा गए अब तो गए, पर उन लोगों ने बचा लिया। मेरी मम्मी तो जा नहीं रही थी, मेरे पापा को छोड़ गए, पर हम दोनों के लिए तो जाना पड़ा था। हाँ, कलाम कलाम बोल रहे थे आतंकवादी, और मुसलमान बोल रहे थे, मुसलमानों को अपनी भाषा तो आती होगी, वो बोल रहे थे मुसलमान। तीन बार कलाम बोला, तीन बार उन लोगों ने मुसलमान बोला, और जो हिंदू थे उन्हें शूट कर दिया। हम तो होएंगे बीस तीस, सरकार तो गई हुई है। मतलब इतना बड़ा आतंकवादी का हमला हुआ, उनके कुछ पता ही नहीं है।
లాస్ట్ పాయింట్ చాలా వ్యాలిడ్ పాయింట్ అండి, సెపరేట్గా ఇంకో వీడియోలో కూడా మాట్లాడతాను. కల్మా చదవమని చెప్పారు మూడు సార్లు, చదవకపోతే చంపేశారు. ఇది కదా, ఇది సాక్ష్యం కాదా? ఇది నిజం కాదా? దీని ఆధారంగా మేము వార్తలు చెబితే మాకు రకరకాల పేర్లతో మేమేదో జనాల మధ్య గోడలు కడుతున్నట్లుగా మాట్లాడతారా? ఉగ్రవాదులకు మతం లేదు సరే, కానీ ఏ మతం వలన ఉగ్రవాదం పుడుతుంది? దీనికి సమాధానం చెప్పండి. భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలందరినీ ఎవరు అనట్లేదు, లేదా క్రిస్టియన్లందరినీ ఎవరు అనట్లేదు, లేదా హిందువుల్ని కూడా అనాల్సిన పని లేదు. ఎవరెవరు మతపు కోణంలో నేరాలు చేస్తారో వాళ్ళందరూ టెర్రరిస్టులే, వాళ్ళందరూ ఉన్మాదులే. ఈ తరహా దాడులు చూసుకుంటే భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఎన్నెన్ని దాడులు జరిగాయో అన్ని మత ప్రాతిపదికనే జరిగాయి. ఉగ్రవాదుల ఎజెండా మతం ఆధారంగా మనుషుల్ని చంపడం, అది వారికి స్వర్గాన్ని ఇచ్చేటటువంటి ప్రక్రియ కాదని ఎవడనగలడు? ఈరోజు ఎంతోమంది ముస్లిం మత పెద్దలు వచ్చి ఈ ఘటనని ఖండిస్తూ ఉంటే, అసదుద్దీన్ ఓవైసీ వచ్చి అవును ధర్మం ఆధారంగానే ఆ ఉగ్రవాదులు చంపారు అని చెప్పి ఆయన కూడా క్లారిటీ ఇస్తే, లేదు లేదు మతం ఆధారంగా చంపలేదు, అనవసరంగా మతాలను ఎందుకు తీస్తున్నారంటే ఉగ్రవాదుల్లో విషయంలో కూడా నార్మల్గా మాట్లాడతారేంటి? అసలు మీకు కనీసం ఒక బాధ అంటూ కూడా లేదా, మానవత్వం లేదా? ఎలా చంపారో అలాగే చెప్పాలి కదా స్టోరీని. ఆ తెలుగు దినపత్రికల్లాగా వీళ్ళంతా కూడా ఇలాగే ప్రవర్తిస్తూ జనాల్ని డైల్యూట్ చేస్తూ వాస్తవాలకు దూరంగా ఉంచుతారండి.
లాస్ట్లో ఆ అబ్బాయి మాట్లాడిన పాయింట్ ఏంటంటే, సుమారు గంట గంటన్నర అయినా కూడా అక్కడికి ఎవరు రాలేదు. అంత దారుణం అక్కడ జరుగుతున్నా కూడా భద్రతా సిబ్బంది, రక్షణా వ్యవస్థ ఏది కూడా రాలేదు అక్కడికి. ఇది మనం మోదీని క్వశ్చన్ చేయాల్సినటువంటి విషయం. ఇండియన్ ఆర్మీని, ఇంటెలిజెన్స్ని, జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి పోలీసు వ్యవస్థల్ని, అబ్దుల్లాని మనం క్వశ్చన్ చేయాలి. కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం అనేది ఉండాలి. హిందువుల్ని ఏమార్చటం, నిజాల్ని అబద్ధాలుగా, అబద్ధాల్ని నిజాలుగా చెప్పటం, ఇదేనా మీ నైతికత? ఇదేనా మీ జర్నలిజం?